కామారెడ్డి పట్టణంలోని నియోజకవర్గం గత కొన్ని రోజులుగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలతో తీవ్ర ప్రభావానికి గురవుతోంది. వాగులు, వంకలు పొంగి పొర్లడంతో కామారెడ్డి జిఆర్ కాలనీలోని జలమయం కాగా, రాకపోకలు పూర్తిగా నిలిచిపోయాయి. పలు లోతట్టు ప్రాంతాలు వరద నీటిలో మునిగిపోవడంతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నారు. ప్రజల పరిస్థితిని స్వయంగా పరిశీలించాలని భావించిన టీపీసీసీ స్టేట్ జనరల్ సెక్రటరీ గడ్డం చంద్రశేఖర్ రెడ్డి అన్ని మార్గాలు వరదల కారణంగా మూసివేయబడ్డాయన్నారు. ఈ నేపథ్యంలో ఉన్నతాధికారులతో మాట్లాడి పరిస్థితులు చెప్పారు. ప్రజలకు తక్షణ సహాయక చర్యలు అందించేందుకు అధికారులను ఆదేశించడం జరిగింది. ఈ కష్టకాలంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు వెంటనే స్పందించి ప్రజలకు సహాయం అందించాలన్నారు. మానవతా విధి మనందరి బాధ్యత అని తెలిపారు. ప్రజల ప్రాణాలు, ఆస్తులు రక్షించడంలో ప్రతి ఒక్కరూ ముందుండాలన్నారు. TPCC state general secretary Chandrashekar Reddy Congress కార్యకర్తలకు ఈ సందర్భంగా పిలుపునిచ్చారు.
2 రోజుల నుంచి కూడా కామారెడ్డి జిల్లా కేంద్రంలో ఎడతెరిపి లేనటువంటి వర్షభావ పరిస్థితులు నెలకొన్నాయి. ఈ పరిస్థితుల నేపథ్యంలోనే నిన్న జిఆర్ కాలనీ, బతుకమ్మకుంట, ఇవే కాకుండా హౌసింగ్ బోర్డు కూడా ఇవన్నీ కూడా వర్షపు నీరు లోతట్టు ప్రాంతాలన్నీ కూడా మునిగిపోవడం జరిగింది. నిన్న రాత్రి 12, 12:30, దాదాపు రాత్రి 3 గంటల వరకు కూడా మేమందరం కూడా అప్రమత్తంతో ఉన్నాము. ఇక్కడ ఉన్న ప్రజలు మాకు మినిట్ టు మినిట్ ఫోన్లో కూడా కాంటాక్ట్లో ఉన్నారు. కొందరు కొందరు అవసరాలు బట్టి మేము తీర్చడం జరిగింది. పోలీస్ శాఖ వ్యవస్థ కూడా పూర్తి సహకారంతో పనిచేయడం జరిగింది. ఫుడ్ కూడా అందరు కూడా సరఫరా చేయడం జరిగింది. దీంతో పాటు మా సొంత మేము హెల్ప్ లైన్ ద్వారా కూడా ఒక 4 అంబులెన్స్లు, 5 ట్యాంకర్లు, వాటర్ ట్యాంకర్లు కూడా సప్లై చేయడం జరిగింది. ఇవన్నీ కూడా మేము కాంగ్రెస్ ప్రభుత్వము మరియు కాంగ్రెస్ కార్యకర్తలు కూడా అప్రమత్తంతో ఉండి రాత్రి ఇప్పుడు కూడా కురుస్తున్న వర్షాన్ని కూడా ఇప్పుడే విజిట్ చేయడం జరిగింది. ఏదైనా ప్రజలు ఎమర్జెన్సీ అవసరం ఉన్నా మాకు కాంటాక్ట్ అవ్వడం వల్ల మేము వాళ్ళకు ఫుడ్ కానీ, అంబులెన్స్ సర్వీస్ కానీ, వాటర్ ట్యాంక్ కానీ, నీటి ప్యాకెట్లు కానీ, వాటర్ బాటిల్ కానీ ఏది అవసరం ఉన్నా కానీ అందుబాటులో 24 గంటల నుండి ఇస్తామని ఈ పత్రికా ముఖం కూడా తెలియజేస్తున్నాను. దయచేసి ఇది అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. Thank you.